మెగా హీరోల్లో ఇప్పుడు Ram Charan pan India hero image ను సంపాదించుకున్నారు. భారీ బడ్జెట్ సినిమాలనే చేస్తూ వస్తున్నారు. సినిమాలనే కాదు, ఫ్యామిలీ విషయంలో చరణ్ తన వారికి మంచి సలహాలనే ఇస్తున్నారు. ఈ విషయం చెప్పింది ఎవరో కాదు, హీరో Varun Tej. తనకు అన్నయ్య Ram Charan కెరీర్ పరంగా ఓ సలహాను ఇచ్చారని, ఇప్పుడు ఆ సలహానే తాను పాటిస్తున్నానని అంటున్నారు. ఇంతకీ తమ్ముడికి మెగా పవర్ స్టార్ ఇచ్చిన సలహా ఏంటనే వివరాల్లోకి వెళితే, Ram Charan తో ఉన్న అనుబంధం గురించి Varun Tej ఓ సందర్భంలో మాట్లాడుతూ, నా 7వ సినిమా తర్వాత Ram Charan అన్నయ్యను కలిశాను. అప్పుడు ఆయన యూనిక్ స్క్రిప్ట్ ను సెలెక్ట్ చేసుకో అన్నారు. నీ చుట్టూ ఉండేవాళ్ళు మార్కెట్ పోతుందని చాలా సలహాలు ఇస్తారు. దానివల్ల ప్రయోగాలు చేయడానికి ఆలోచనలో పడతావు. కాబట్టి అలాంటి ట్రాప్ లో పడొద్దు అన్నారు. Varun Tej ఇప్పుడు యాక్షన్ ఎంటర్టైనర్ గాడివాదారి అర్జున చిత్రంలో సందడి చేయబోతున్నారు. ఈ సినిమా ఆగస్టు 25న రిలీజ్ కానుంది. ఇందులో గ్లోబల్ వార్మింగ్ సంబంధించిన మెసేజ్ ను కూడా ఇస్తున్నారు. ప్రవీణ్ సత్తారు దర్శకత్వం వహించిన ఈ సినిమాను BVSN Prasad నిర్మించారు. సాక్షి వైద్య హీరోయిన్ గా నటిస్తోంది. ఈ ఏడాదిలోనే హీరోయిన్ లావణ్య త్రిపాఠిని Varun Tej పెళ్లి చేసుకోబోతున్నారు. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.